నమస్తే, నేను Priya. Welcome to S P news. Rajanagaram నియోజకవర్గంలో కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో అభివృద్ధి పనులను ఒక్క ఓటు వేస్తే ఐదుగురు పనిచేస్తున్న జక్కంపూడి కుటుంబం. వారు పనిచేస్తున్న పని నచ్చి టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సమక్షంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన యాభై మంది వైఎస్ఆర్సీపీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా.
జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై జగన్, జై జగన్.
ఏండి ఆ పళ్ళు మా పక్కన పెట్టండి, కూడబెట్టవద్దు. అలా పక్కెట్టి తర్వాత తీసుకోవచ్చు, పక్కన పెట్టండి.
అలా కుర్చీలు అందించారు చింటూ అయ్యో. కుర్చీలు అంటే తెమ్మని.
నేనేదో చేసేస్తున్నాను, నేను ఎన్ని నెగ్గేస్తాను చెప్పి అనుకోకూడదు. వాళ్ళు ఏమన్నారంటే మేము నలుగురు తిరుగుతుంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని తిరుగుతుంది, వాళ్ళ కూతురు తిరుగుతుందంట, వాళ్ళ మిస్సెస్ తిరుగుతుందంట, ఆయన తిరుగుతున్నాడంట, అల్లుడు తిరుగుతున్నాడంట. దేనికోసం తిరుగుతున్నారు వాళ్ళు? వాళ్ళు ఓట్ల కోసం తిరుగుతున్నారు అంతే, ప్రజాసేవ కోసం తిరుగుతులే. సేవ కోసం తిరిగేది ప్రతిరోజు ప్రతి మీటింగ్లోని ప్రతి ఊరు వచ్చి ఏ సమస్య ఉందో అడిగి తెలుసుకుని ఆ సమస్య తీర్చిన ఎమ్మెల్యే గారు రాజబాబు గారు అయితే ఆయన ఊరూరు తిరిగి నేను ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఐదు వేలు ఇస్తున్నాను, మూడు వేలు ఇస్తున్నాను చెప్పి వెళ్ళిపోతుంటే ఇచ్చుకుని వెళ్ళిపోతుంటే ఏదో ఆయన డబ్బులు ఉన్నాయి కాబట్టి ఖర్చు పట్టుకు వెళ్తున్నారు, ఆయన వెనకాల జనం వస్తున్నారు అంతే. డబ్బులు ఇవ్వడం మాట ఆపేమనండి, ఎవరిస్తారు మనం చూద్దాం. అంటే ఇలా చెప్పుకుంటే చాలా ఉంది కానండి, మనం మాత్రం ప్రతి ఒక్కరం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికులుగా మన జక్కంపూడి కుటుంబానికి మనం ఉండి మనం నడిపించి మళ్ళీ మనం రాజబాబుని నెగ్గించుకుని మినిస్టర్గా చూడాలని మన అందరి ఆశ, దాన్ని మనం వినియోగించు.
పేర్లే మార్చేసి మీకు ఇస్తామండి అంటే మనం ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావమ్మా? ఆల్రెడీ మనకి ఇచ్చేసారు అభివృద్ధి, ఇంకా చేస్తారు. మనం ఇంకో ఛాన్స్ ఇచ్చామంటే ఐదేళ్ల పాలనలో మనకా ఇంకా అభివృద్ధి జరుగుతుంది. ఆ అభివృద్ధి కావాలా మనకి? ఏదో మాటలు చెప్పేసేసి ఎలక్షన్లో మేము ఓటు అయిపోయాక మీరు నగ్గేసేసి మేమేం అనలేదన్నా కూడా కావాలా మనకి?
మాట తప్పని వాళ్ళు, మడమ తిప్పని వాళ్ళు మనకు కావాలి కాబట్టి అది మన వైసీపీ గవర్నమెంట్లోనే జరుగుతుంది. కాబట్టి మళ్ళీ మన ఐదేళ్ల అభివృద్ధిని, ఇప్పుడు జరిగిన అభివృద్ధి కంటే డబల్ అభివృద్ధిని మనకు కావాలనుకుంటున్నాం. కాబట్టి మళ్ళీ మనం రాజాబాబు గారికి ఓటేద్దాం. మన సొంత ఇంటి అన్నయ్యని పిలిచినట్టు రెండంటే నిజంగా ఆయనకి హెల్త్ బాగాలేదు, నేను చూస్తున్నాను పక్క నుండి, కానీ వచ్చారు మీ అందరి కోసం. నుంచి ఎక్కువ మెజార్టీ రాజాబాబు గారికి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఇస్తారని కోరుకుంటున్నాను, ఇవ్వాలి కూడా. Thank you.
Jakkampudi Raja గారికి, వేదిక మీద పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. నేను ఈ పార్టీలో జాయిన్ అవ్వడానికి కారణం, నేను టీడీపీలో గత అంటే పుట్టినప్పుడు కాడి నుంచి, నేను నాకు ఓటు అప్పుడు వచ్చిన కాడి నుంచి, గతంలో మా నాన్నగారు కూడా టీడీపీయే. కానీ చాలా కార్యక్రమాలు టీడీపీ గురించే మా వాళ్ళు ఏం చేసినా చెయ్యకపోయినా మేము టీడీపీకే పనిచేసాం. కానీ గతంలోంచి నేను మా నాన్నగారు ఇబ్బంది పడ్డారు. మా నాన్నగారికి వచ్చి పెన్షన్ కూడా తీయించేశారు. అయినప్పటికీ మా నాన్న లాస్ట్లో చనిపోయే ఒక సంవత్సరం ముందు స్టేజ్లో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. మా నాన్న తిట్టేవాడిని, నాన్న ఎందుకు జాయిన్ అవుతున్నావు నాన్న నువ్వు, మనం చిన్నప్పటి నుంచి టీడీపీ కదా, ఎందుకు జాయిన్ అవుతున్నావు నువ్వు అసలనా అని నేను తిట్టేవాడిని. ఒరే నన్ను చాలా ఇబ్బందులు పెట్టారా, నన్ను ఒక ఎదగనివ్వలేదు, నన్ను చాలా ఇబ్బందులు గురి చేశారని అప్పుడు నాకు అర్థం అవ్వలేదు. పెద్దోడు ఏదో చెప్పింది మనకు అర్థం అవ్వలేదు. కానీ అదే పరిస్థితి నేను ఎదుర్కొన్నాను. కానీ నేను ఒక టీడీపీకి చాలా ఎమ్మెల్యే గారి దగ్గర నుండి చాలా ఇదిగా నేను ఒక ఎవరినన్నా పది మంది మీటింగ్ తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళి గ్యాదర్ చేయడం, నాకు నాకు ఫోన్ చేసి నాయకులు ఒక ఇరవై మందిని తీసుకురా, ఒక వంద మందిని తీసుకురా అని నేను తీసుకెళ్ళిపోవడమే. కానీ గుర్తింపు వాళ్ళది. కానీ నేను వెనక వెనక పెట్టేసి వీడు ఒక శెట్టిబలిజ కులానికి సంబంధించినాడు, కానీ వీడిని ముందుకు పెట్టడం ఏంటి అలాగని అవి కూడా వచ్చినాయి. అయినప్పటికీ మనసు చంపుకొని పార్టీకి పనిచేసేవాడిని. కానీ మన జక్కంపూడి రాజా గారు గురించి మన గంగాధరాన్ని చెప్పడం కానీ, అన్న ఏ ఏ అవసరం వచ్చినా వాళ్ళు నలుగురు పని చేస్తారా, ఏదైనా సరే లేదని చెప్పరు, చేస్తారు అని చెప్పేవారు. అయినప్పటికీ నాకు ఎక్కేది కాదు. కానీ నాకంటే దెబ్బ తిన్నాక తెలిసింది, నా వెనకాలండి నాకే ఇది చేసి నన్ను చాలా దారుణంగా ముందుకు వెళ్ళకుండా ఒక చాలా ఇది చేశారు. అవి చాలా నా మీద కేసులు పెట్టించడం కానీ, చాలా నా మీద దాడి చేయించడం కానీ చాలా విధాలుగా చేయించారు. అయినప్పటికీ నేను ఓర్చుకొని అలా ఉన్నప్పటికీ మా జగ్ నా నేనైతే టీడీపీ పార్టీ కార్యకర్తగా పనిచేసినప్పటికీ నా ఇంట్లో ఏ పథకాలు ఆపలేదు. జగనన్న వచ్చిన వెంటనే చెప్పాడు, నీ ఏ కార్యకర్తన టీడీపీ ఎవరు మనకు ఓటేసినా వేయకపోయినా వాళ్ళందరికీ కూడా పథకాలు అందాలి, అర్హులైన ప్రతి ఒక్కరికని చెప్పడం కూడా జరిగింది. కానీ అది ఆయన నిలబెట్టుకున్నారు. నేను ఒక టీడీపీ కార్యకర్తనైనా మా ఇంట్లో అన్నీ కూడా నాకు మా అమ్మకి చేయూత కానీ, మా ఆవిడ గారికి అమ్మఒడి కానీ ఏది కూడా నాకు ఆపలేదు. కానీ నాకు గత ప్రభుత్వంలో అయితే నేను పని చేసినా కానీ మా అన్నగారు చనిపోయారు, ఇంట్లోని కూడా నాకు ఇప్పించలేదు. కనీసం మా బీసీ వాళ్ళందరికీ కూడా స్థల ఈ బీసీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు. అవి కూడా అడిగాను, అవి కూడా ఎనభై ఆరు డెబ్బై నాలుగు లోన్లు వస్తే ఆ లేపుని రాయించుకొని నన్ను చాలా ఇబ్బంది అయినప్పటికీ పార్టీ గురించే పనిచేసాం. ఇన్ని ఇబ్బందులు పెట్టాక నన్ను కనీసం మా స్థలాల కాడ కూడా చాలా ఇబ్బందులు పెట్టారు. అప్పుడు ఆ ఇబ్బందులన్నీ చూసి అన్న నాకు అండగా నిలిచింది గంగాధర, సత్యబాబు, రాంబాబు గారు, వీళ్ళందరూ కూడా ధైర్యం ఇచ్చి మన రాజా గారితో అంటే జాయిన్ అవ్వమని చెప్పలేదు, నా మనస్ఫూర్తిగా జాయిన్ అవుతున్నాను. ఇది ఇవాళ కూడా నేను చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. నువ్వు అందులోకి వెళ్తున్నావు, నువ్వు చూసుకో, నీకు ఆ స్థలాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయని చాలా మన వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు. అయినప్పటికీ నేను జడిసిది ఏం లేదు, నేను మాట ఇచ్చాను, నేను మాట మీద నిలబడతాను. నేనైతే జక్కంపూడి రాజా గారి వెనకాల నేను పని చేయాలనుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జై జక్కంపూడి. జక్కంపూడి రాజా గారి నాయకత్వం, జక్కంపూడి రాజా గారి నాయకత్వం, అనుబోలు బాబు గారి నాయకత్వం, అనుబోలు బాబు గారి నాయకత్వం, దార్శీని గారి నాయకత్వం, దార్శీని గారి నాయకత్వం, దార్శీని బాబు నాయకత్వం.
అందరూ ఒకసారి చేతులు పైకి చెప్దాం. వచ్చలాలి. చేతులు పైకి ఎద్దాం, ఇలా పిడికిలు పైకెత్తి. అమ్మ ఒకసారి పిడికిలు పైకి ఎత్తండి అందరూ, పిడికిలు పైకి ఎత్తండి అందరూ, పిడికిలు పైకి.